బావా, ఏం చేస్తున్నావీడా? నీతో కొంచెం మాట్లాడాలి. ఏందో చెప్పు బావా, దేని గురించి మాట్లాడాలి? మా చెల్లెమ్మ అవని గురించి. అవని గురించా? ఏ విషయం? బావకి అవని అంటే ఇష్టం లేదని స్వప్న నాకు చెప్పింది. కానీ నాకు తెలిసినా తెలియనట్టే ఉండాలి. అవని గురించి అడిగితే బావ ఏం చెప్తాడో చూడాలి. చెప్పు బావా, అవని గురించి ఏమడగాలి? ఏం లేదు బావా, నిన్ని మా చెల్లెమ్మని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ జంట చూడనీక బాగుంది, అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్నారు. నీకెందుకు అట్లా అనిపించింది? ఎందుకేంటి బావా, ఈరోజు చేపల కోసమని ఏరుకాడికి పోయినాం కదా. అవును. ఆడ పడవ ఎక్కినాం కదా. అయితే? మా చెల్లెమ్మకి నీళ్ళంటే భయమని మస్తు జాగ్రత్తలు చెప్పినావు. నీకు ముందరనే నీళ్ళంటే భయము, మంచి గుసో గట్టిగా పట్టుకో అని చెప్పినావు. మా చెల్లెమ్మ మీద ఎంత ప్రేమ లేకుంటే అన్ని జాగ్రత్తలు చెప్తావు. అందుకు మీరిద్దరు అన్యోన్యంగా ఉంటే నాకు మస్తు సంతోషంగా ఉంది. బావ తెలిసి మాట్లాడుతున్నాడా, తెలక మాట్లాడుతున్నాడా? అవని అంటే నాకు ఇష్టం లేదని బావకు తెలదా? ఖచ్చితంగా స్వప్న చెప్పే ఉంటుంది. బావకి తెలిసి కూడా కావాలని అడుగుతున్నాడా? ఇప్పుడు ఏం చెప్పాలి నేను? నువ్వు ఒకప్పుడు పల్లవి అనే అమ్మాయిని ప్రేమించినావని తెలుసు నాకు. ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. కానీ అనుకోకుండా ఇద్దరు దూరమైనారు. ఆ తర్వాత నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకునేకి ఇష్టపడలేవు. అత్తయ్య మామయ్య బలవంతంగా పెళ్లి చేసినారు. నీకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది కాబట్టి మా చెల్లెమ్మని మంచిగా చూసుకుంటావో చూసుకోవో అనుకున్నా. నీ గాయం మానడానికి అత్తయ్య మామయ్య ఇంకా కొంచెం టైం ఇవ్వాల్సింది అనుకున్నా. కానీ నేను అనుకున్నవన్నీ తప్పే అయినాయి. నువ్వు అవనీని చాలా బాగా చూసుకుంటున్నావు. అవని కూడా నిన్ను ఇష్టపడుతుంది. మీరిద్దరు ఇట్లే కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా చెల్లెమ్మని ఎప్పుడు ఇట్లే మంచిగా చూసుకుంటావు కదా. బావ మాట్లాడేది వింటుంటే బావకు నిజం తెలిసినట్టు లేదు. స్వప్న ఏం చెప్పలేనట్టుంది. ముందరనే అవనీని తన చెల్లెల్లాగా అనుకుంటున్నాడు బావ. అవని మీద అభిమానం చూపిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు అనుకునేటి వల్ల తప్పు బావా, నాకు అవని అంటే ఇష్టం లేదని చెప్తే, త్వరలో పల్లవి తిరిగి నా జీవితంలోకి రాబోతుందని చెప్తే బావ రియాక్షన్ ఎట్లుంటుంది? అసలు చెప్పాలా వద్దా? ఎప్పటికైనా చెప్పేదే కదా. అదేదో ఇప్పుడే చెప్తే మేలు. కనీసం భావనన్నా అవనికి అర్థమయ్యేటట్టు చెప్తాడు. అవనికి కొంచెమన్నా నచ్చజెప్పనిక చూస్తాడు. ఏది ఏమైనా కానీ బావకి నిజం చెప్పేస్తా. పల్లవి నేను తొందరలో పెళ్లి చేసుకుంటామని కూడా చెప్తా. నాకేం తెలియనట్టే బావతో మాట్లాడినా. ఇప్పుడు బావ ఏం చెప్తాడో చూడాలి. అవని మీద కొంచెమన్నా ప్రేమ ఉందో లేదో ఇప్పుడు తెలుస్తుంది. ఏంది బావా, నేను అప్పటి నుంచి మాట్లాడుతున్నా, నువ్వేంది సైలెంట్గా ఉన్నావు? బావా, నీకో విషయం చెప్పాలి. చెప్పు బావా, ఏంది? నువ్వు అనుకున్నట్టు నేను అవని అన్యోన్యంగా లేము. నేను ఇంకా పల్లవినే ప్రేమిస్తున్నా. అవనితో కలిసి నేను జీవించలేను. బావా నిజం చెప్పడేమో అనుకున్నా, కానీ బయట వన్నాడు. దీన్ని బట్టి స్వప్న చెప్పింది నిజమే. కానీ అవనిని బాగానే చూసుకుంటున్నాడు. దాన్ని బట్టి అవని మీద కొంచెమన్నా ఇష్టం ఉంటుందేమో అనుకున్నా.
కానీ బావ ఇంకా ఆ పల్లవి మైకంలోనే ఉన్నాడు. అదేంది బావా, నువ్వు మాట్లాడే దాంట్లో కొంచెమన్నా అర్థముందా? అవనీకి నీకి పెళ్ళైపోయింది. నీకి ప్రేమలు దోమలు అవేమన్నా ఉంటే పెళ్ళికి ముందు వరకే అవి. పెళ్ళి అయిపోయినాక గతం గురించి ఇడిచిపెట్టేయాలి. ఇంకా పల్లవినే ప్రేమించడం ఏంది? పల్లవి మీద అంత ప్రేమ ఉన్నోనివి అవని మెల్ల ఎందుకు తాళి కట్టినావు? పెళ్ళికి ముందే ఇష్టం లేదు అని చెప్పాల్సింది. పెళ్ళి అయిపోయాక ఇట్లా చేయడం ధర్మం కాదు. అది కూడా అవని లాంటి మంచి అమ్మాయికి. నన్నేం చేయమంటావు బావా? అవనితో పెళ్ళి నాకు ఇష్టం లేదు అని ఎంత బ్రతిమాలినా మా అమ్మ మా నాన్న ఒప్పుకునలేరు. పెళ్లి చేసుకోకుంటే చచ్చిపోతామని బెదిరించినారు. వాళ్ళ భయానికి ఇష్టం లేకపోయినా అవని మెల్లో తాళి కట్టిన. ఇందులో తప్పెవరిది? ముమ్మాటికి తప్పు నీదే. అత్తయ్య మామయ్య నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసినారంటే నీ జీవితం బాగుండాలనే. ఆ పల్లవిని మర్చిపోయి నువ్వు నీ భార్యతో సుఖంగా ఉండాలని పెళ్లి చేసినారు. దీనిలో అత్తయ్య మామయ్య ప్రేమ కనబడుతుంది. వాళ్ళని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అవని లాంటి మంచి అమ్మాయిని వెతికి తీసుకొచ్చినారు, నీకు భార్యను చేసినారు. అందుకు వాళ్ళకు నువ్వు రుణపడి ఉండాలి. కానీ నేను పల్లవిని మర్చిపోలేకపోతున్నా. నా వల్ల అయితే లేదు. నేనేం చేయాలి? చూడు బావా, నీకంటే ఫస్ట్ పల్లవి పెళ్లి చేసుకేయింది. మంచో చెడో తను నీకు దూరం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది పల్లవి గురించి కాదు, అవని గురించి. అత్తయ్య మామయ్య చచ్చిపోతామని బెదిరించి నీకు పెళ్లి చేసినారు. ఇప్పుడు పెళ్ళైనాక అవని అంటే ఇష్టం లేదు, అవనిని వదిలేస్తా అంటే అత్తయ్య మామయ్య బ్రతుకుంటారా? వాళ్ళకి నువ్వు ఏం గౌరవం ఇచ్చినట్టు? తిరిగి రాని పల్లవి కోసం నువ్వు చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. బుద్ధిగా అత్తయ్య మామయ్య చెప్పినట్టు విని అవనీని మంచిగా చూసుకో. కానీ బావ, నీకు తెలియని విషయం ఒకటి ఉంది. ఏంటది? పల్లవి తిరిగి నా జీవితంలోకి రాబోతుంది. మళ్ళీ ఇదేం ట్విస్టు? ఏంది బావ నువ్వు చెప్పేది? పల్లవి మళ్ళీ నీ జీవితంలోకి రాబోతుందా అంటే? మా అమ్మ మా నాన్న నాకు బలవంతంగా పెళ్లి చేసినట్టు పల్లవి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా అట్లే చేసినారు. పల్లవికి కూడా తన భర్త అంటే ఇష్టం లేదు. తను కూడా నన్ను మర్చిపోలేకపోతుంది. ఈ విషయం నీకెట తెలుసు? ఎట్లా తెలుసు అంటే కొన్ని రోజుల క్రితం నా ఫ్రెండ్కి ఫోన్ చేసింది పల్లవి. తన సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది. నా జీవితంలోకి తిరిగి రావాలని ఆశపడుతుంది. ఇదంతా నాకు నా ఫ్రెండ్ చెప్పినాడు. తాను ఇండియాకి వచ్చే ముందు మళ్ళీ ఫోన్ చేసి చెప్తా అని చెప్పిందంట. అందుకు తను ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తుందా అని వెయిట్ చేస్తున్నా. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలుసా? ఎవరికి తెలియదు ఇంకా. ఈ విషయం చెప్పాలంటే కూడా ధైర్యం సరిపోతలేదు, ముఖ్యంగా అవనీకి. అంటే అవనీని వదిలేద్దామని పూర్తిగా ఫిక్స్ అయినావా? అవును బావా, మా ఇద్దరి మధ్య ఒప్పందం ప్రకారం మూడు నెలల వరకే అవని ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ పుట్టింటికి పోతుంది. నీ మనసు కొంచెం కూడా మార్చుకోవా? మార్చుకునే ప్రసక్తే లేదు. అవని లాంటి మంచి అమ్మాయిని వదులుకుంటే నష్టపోయేది నువ్వే. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను నేను. ఆ తర్వాత నీ ఇష్టం. బావా, నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా? ఏందో చెప్పు. పల్లవి తిరిగి నా జీవితంలోకి వస్తుంది అనే విషయం అవనికి చెప్పు నువ్వే. ఈ విషయం గురించి చెప్పకపోతే అవని నా పైన ఆశలు పెంచుకుంటుంది. నేను చెప్తే అవని ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో. అందుకు నువ్వు చెప్పు బావా. నా వల్ల కాదు బావా. చెల్లెమ్మ ఎంత సెన్సిటివో నాకు తెలుసు. ఈ విషయం చెప్పి నేను బాధ పెట్టలేను చెల్లెమ్మని. నా వల్ల కాదు, నేను చెప్పలేను. అవని బాధపడుతుందేమో అని ఇంత ఆలోచిస్తున్నావు. నిజం చెప్పు, అవని అంటే నీకు కొంచెం కూడా ఇష్టం లేదా?
నాకు చెప్పకపోయినా పర్లేదు, నీకు నువ్వు సమాధానం చెప్పుకో.
అవని, నీ చేపల ఫ్రై చేసేది అయిపోయిందా? అంతా అయిపోయింది అత్తయ్య. నీకెందుకమ్మా నేను చేస్తా అని చెప్పినా నేను, ఆయన గాని వినకుండా చేసినావు. పొద్దు నుంచి ఇంటి పనల్లా మీరే చేస్తున్నారు. ఈ మాత్రం మీకు హెల్ప్ చేయకుంటే ఎట్లా అత్తయ్యా? అందులో నేను చేపల ఫ్రై మంచిగా చేస్తా. మా ఇంట్లో వాళ్ళందరికీ నేను చేసిన చేపల ఫ్రై అంటే మస్తు ఇష్టము. నాకు కూడా నువ్వు చేసే వంటలంటే మస్తు ఇష్టం అవని. ఈ స్వప్నకి నేను చేసిన వంటలు తప్ప ఎవరు చేసినా నచ్చదు. అందుకు స్వప్న వచ్చిన కానుంచి నేనే చేస్తున్న వంటలు. లేకపోతే నువ్వు ఏం వంటలు చేసినా మంచి కుదురుతాయి. నేనైతే కడుపు నిండా తింటా. అమ్మా, చేపలు వండేది అయిపోయిందా? ఇల్లంతా మంచిగా చేపల వాసన వస్తుంది. చూస్తుంటే వంటలన్నీ మంచిగా కుదిరినట్టున్నాయి. వండేది మొత్తం అయిపోయింటే చెప్పండి, బాగా ఆకలేస్తుంది, తినాలి. నువ్వు తిన్నీక మాత్రమే వచ్చేది, పని చేయనీక మాత్రం రావు. నేను చెప్పినా కదా మా చేపల వాసన నాకు పడదని. అయినా నువ్వు ఎప్పుడైతే పని చేసినావు, ఇప్పుడు పని చేయనీక అన్ని సాకులు వెతుక్కుంటావు. తినేటప్పుడు రాదు వాసన. లేక లేక అల్లుడు ఇంటికి వచ్చినాడు, తొందరగా వండి పెడదామని నిన్ను పిలిచిన. కనీసం అల్లుడు కోసమని అదొక పని చేస్తావనుకున్నా. ఇప్పుడు ఏమైంది? చేపలు వండేది అయిపోయింది కదా. నేను హెల్ప్ చేయకపోయినా తొందరనే వండినావు. నేను ఒక్కదాన్ని వండింటే ఇంత తొందర అయిపోతుందా? నేను చేపల కూర వండితే అవని చేపల ఫ్రై చేసింది, అందుకు తొందర అయిపోయింది వండేది. ఏంది ఈ అవని వండిందా? అవును స్వప్న, అత్తయ్య ఒక్కతే ఇబ్బంది పడుతుంది, అందుకు నేను కూడా హెల్ప్ చేసినాను. అమ్మ నీకు తెలుసు కదా, నాకు నువ్వు చేసిన వంటలు తప్ప ఎవరు చేసినా నచ్చదని. ఆయన కానీ ఈ అవనితో ఎట్లా వండించినావు? అవని చేస్తే నేను తినను అని నీకు తెలుసు. అట్లాని అన్ని నేనే చేస్తే రేపు పొద్దున కల్లా మంచంలో పడతా జ్వరం వచ్చి. నేను మనిషిని అనుకున్నావా మిషన్ అనుకున్నావా? నువ్వు ఎట్లా హెల్ప్ చేయవు, హెల్ప్ చేసేటోళ్ళని కూడా చేయనీయవు. మళ్ళీ సిగ్గు లేకుండా వండేది అయిపోయిందే అని వచ్చిన వీడికి. స్వప్న, నేను చేస్తే నువ్వు తినవని నాకు తెలుసు, అందుకు నేను కేవలం చేపల ఫ్రై మాత్రమే చేసినాను, అది కూడా అన్నయ్య కోసం. నువ్వు తినడానికి అత్తయ్య చేసిన చేపల పులుసు ఉంది. అంటే ఇండైరెక్ట్గా చేపల ఫ్రై తినొద్దు, చేపల పులుసు తిను అని చెప్తున్నావు. అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు. నేను చేస్తే నువ్వు తినవు కదా, అందుకు అట్లా అన్నాను. దీంతో ఎందుకు అవని, ఎంతసేపు ఉన్నా గొడవ పడుకుంటూనే ఉంటుంది. దీనికేమీ పనిపాట లేదు, దానిష్టం ఏమన్నా అనుకోనిలే. నువ్వురా, ఇద్దరం కలిసి అల్లుణ్ణి నా కొడుకుని పిలుచుకొద్దాం తిన్నీక. సరే అత్తయ్య. ఈ అవనికి రాంగరాంగా నా మాట అంటే లెక్క లేకుండా పోతుంది. దీని పని చెప్తా. ఏంది, నా మొగుని కోసము ప్రత్యేకంగా చేపల ఫ్రై చేసిందా? ఈ అవని చేసిన వంట తిని అందరూ తిట్టుకోవాలి దాన్ని. ఇంకోసారి వంట చేయనీకి ఈ అవని భయపడాలి. ఆగు, దీని పని చెప్తా. ఈడ ఉప్పాడుందబ్బా, దొరికింది.
ఇప్పుడు బాగా అయింది. నీ చేపల ఫ్రై ఎవరు తింటారో నేను కూడా చూస్తా. దీని టేస్ట్ చూసిన తర్వాత అందరూ అవనిని బండబూతులు తిట్టుకుంటారు. అప్పుడు అవని ముఖం చూడాలి, నా కడుపు నిండినట్టే.
బావ చెప్పిందంతా విన్నాక అవనిని చూస్తుంటే జాలేస్తుంది. పాపం అవని. బావని చూస్తుంటే ఖచ్చితంగా అవనిని వదిలేస్తట్టునే ఉన్నాడు. దానికి తోడు ఆ పల్లవి ట్విస్ట్ ఒకటి. ఒక ఆడపిల్ల అయిండి తాళి కట్టిన భర్తను వదిలేసి ప్రేమించిన వాడి దగ్గరికి రావడమేంది, అది కూడా అమెరికా నుంచి. అసలు ఏం అర్థమైతలేదు. అవని పర్మనెంట్గా ఈ ఇంట్లోనే ఉండాలంటే దానికి సొల్యూషన్ ఏందబ్బా? ఏముంది, బావ మనసు మారాలి, అవని మీద ప్రేమ పుట్టాలి. అది ఎలా సాధ్యం? బాబు. మామయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా బాబు, నువ్వు బాగున్నావా? బాగున్నా మామయ్య. నిన్ను పలకరిద్దామని నీ రూమ్లోకి వచ్చినాను ఇందాక, కానీ మీరు నిద్రపోయినారు. డిస్టర్బ్ చేయడం ఎందుకని మళ్ళీ ఎన్నికొచ్చిన. అదే పొద్దు నుంచి చేన్లో పనిచేసి వచ్చినాను, బాగా అలసట వచ్చింది, అందుకు కొద్దిసేపు నిద్రపోయినాను. అత్తయ్య చెప్పింది నేను వచ్చే వరకు తినను అని చెప్పినారంట. ఎందుకు మామయ్య, తినాల్సింది కదా, అందులో పొలంలో బాగా పనిచేసి వస్తారు. పర్లేదు బాబు, లేక లేక ఇంటికి వచ్చినావు, అందరితో కలిసి తినాలని ఉండదా నాకు మాత్రం? మీరు భలేవారు మామయ్య, మా కోసం మీరు మీ కడుపు మార్చుకుంటారా? దాని గురించి వదిలే బాబు. ఇంతకీ మీ అమ్మ మీ నాన్న బాగున్నారా? ఆ బాగున్నారు మామయ్య.
అల్లుడు గారు, చేపలు వండేది అయిపోయింది, అందరం కలిసి తిందాం రండి. ఏవండి, మీరు పొద్దునుంచి ఏం తినలేరు, తొందర రండి మీరు కూడా, అన్నీ సిద్ధం చేసి పెడతా.
సరే.
అన్నయ్య, మా ఆయన ఏడున్నాడు? కనబడతలేడు.
బావ బాల్కనీ దగ్గరున్నాడు.
అవునా, నేను పోయి పిలుచుకొస్తలే.
రండి మామయ్య, పోయి తిందాము, ఇప్పటికే లేట్ అయింది. ఆ పద బాబు.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లనే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికీ సారీ ఫ్రెండ్స్, లాస్ట్ టైం ఈ సిరీస్ యొక్క పార్ట్ ట్వంటీ టూ ఎడిట్ చేసేటప్పుడు మస్తు ఎర్రర్ ఇష్యూస్ వచ్చినాయి. ఎయిట్ పిఎంకి అప్లోడ్ చేయనీకి మస్తు ట్రై చేసినాను, కానీ వీలు కాలే. వీడియోస్ని లేటుగా అప్లోడ్ చేస్తున్నాను ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఏ ఎర్రర్ ఇష్యూస్ రాకపోతే వీడియో ఫాస్ట్గా అప్లోడ్ అవుతుంది. నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఈ సిరీస్ యొక్క రాబోయే మిగతా పార్ట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అవన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.